Welcome to Bharat Today News. BJP senior నాయకులు స్వర్గీయ శ్రీ చెరుకుపల్లి చంద్రారెడ్డి గారి 34వ వర్ధంతి సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 132వ జీడిమెట్ల డివిజన్ పరిధిలోని అయోధ్యనగర్లో బిజెపి సీనియర్ నాయకులు స్వర్గీయ శ్రీ చెరుకుపల్లి చంద్రారెడ్డి గారి 34వ వర్ధంతి సందర్భంగా అయోధ్యనగర్ బస్తీ వాసులతో మరియు బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి చంద్రారెడ్డి ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎస్ మల్లారెడ్డి గారు, శేఖర్ యాదవ్, ఎంఎస్ వాసు, డివిజన్ అధ్యక్షులు రాజు, కట్టకుమార్ తదితరులు పాల్గొన్నారు.
దానికి కారణం ఏమిటి? గట్టిగా బొక్కలు నమ్ముతున్నా అనుకుంటలేము.
చందు పటేల్, చందు పటేల్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. చందు పటేల్, చందు పటేల్. చందు పటేల్, చందు పటేల్, చందు పటేల్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. చందు పటేల్, చందు పటేల్, చందు పటేల్, చందు పటేల్.
వీడియోలో కూడా కొద్ది అవకాశం.
నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు అనేక బస్తీలలో ఉన్నటువంటి వారి విగ్రహాలకు బస్తీవాసులతో కలిసి నివాళులు అర్పించడం జరిగింది. అయోధ్య నగర్ కానీ, దత్తాత్రేయ నగర్ కానీ, వాజ్పేయి నగర్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి చింతల్లో వారి విగ్రహాలకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ నివాళులు అర్పించే కార్యక్రమానికి అనేక బస్తీల నుంచి బస్తీల ప్రజలు వచ్చి వారికి నివాళులు అర్పించే సమయంలో వారు చేసినటువంటి ఆ రోజులలో వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు, వారి కోసం చేసినటువంటి పోరాటాలు అన్నీ కూడా గుర్తు చేసుకోవడం, వారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం అని చెప్పినటువంటి సందర్భాలు. అంటే 34 గడిచినటువంటి 34 సంవత్సరాలలో ఆ ఒక మహనీయుని గుర్తుపెట్టుకొని వారు ఈరోజు గుర్తు చేసుకుంటున్నారంటే ఆ మహనీయుడు చేసుకున్నటువంటి పుణ్యంగానే భావిస్తున్నాను. నేను కూడా ఆయన కడుపులో పుట్టడం చాలా సంతోషంగా భావిస్తూ అదృష్టంగా భావిస్తున్నాను. తప్పకుండా వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు అన్నీ కూడా కొనసాగించడానికి ఈరోజు నేను కూడా ఈ యొక్క రాజకీయాల్లో రావడం జరిగింది. వారి మార్గదర్శకంగా వారు బీజేపీలో ఉన్నారు కాబట్టి నేను కూడా బీజేపీలోకి రావడం జరిగింది. వారు ఏ రకంగా అయితే పోరాటం చేసి పేద ప్రజల పక్షాన నిలబడి వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు అన్నీ కూడా గుర్తించి అన్ని కూడా ఈరోజు నేను కూడా వారి ఆశయాలు ముందుకు కొనసాగించే విధంగా నేను కూడా కృషి చేస్తానని చెప్పి మా తండ్రి ఆశయాలు అన్ని నెరవేర్చిన రోజే వారి ఆత్మకు శాంతి కలుగుతుందని నేను కూడా భావిస్తూ తప్పకుండా పేద ప్రజల పక్షాన ప్రతిక్షణం నిలబడతానని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thanks.
Senior నాయకులు కుత్బుల్లాపూర్ ముద్దుబిడ్డ చంద్రారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పేదల కోసం మరి ఎన్నో బస్తీలు ఏర్పాటు చేసిన ఘనత చంద్రారెడ్డి గారిదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు వాజ్పేయి నగర్ ఏంది, అయోధ్య నగర్ ఏంది, భగత్ సింగ్ నగర్ ఏంది, ఇట్లాంటి ఎన్నో బస్తీలను ఏర్పాటు చేసి పేదల పాలిట మరి గొప్ప నాయకుడిగా ఎదిగిండు. పేదల కోసమే తను జీవించిండు, పేదల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప మహాపురుషుడు చంద్రారెడ్డి కనుక వారి వర్ధంతి సందర్భంగా వారి ఆదర్శాలతో వారి చేసిన పనులను గుర్తుపెట్టుకొని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా వారి మార్గంలో నడవాలని సూచిస్తూ వారు చేసిన పనులను స్మరించుకుంటూ మరోసారి చంద్రారెడ్డి పటేల్ గారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాను.
చంద్రారెడ్డి అన్నగారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా గడిచిన 10 సంవత్సరాలుగా నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నా. ఒక మంచి చేసినటువంటి వ్యక్తి 34 సంవత్సరాలు గతించిపోయినా వారి జ్ఞాపకాల ద్వారా ఇవాళ ఎంతోమంది అభిమానులు వారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకు నివాళులు అర్పిస్తున్నారంటే వారు చేసినటువంటి మంచి పనులు తరతరాలుగా గుర్తుపెట్టుకొని 2-3 జనరేషన్ల వరకు కూడా వారిని గుర్తు చేసుకుంటున్నటువంటి వైనాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. వారి ఆదర్శాలే మాకందరికీ, వారు నడిచినటువంటి పార్టీలోనే మేము అందరం కొనసాగడం మా అదృష్టంగా భావిస్తాం.